ఖాండ్వి కావలసినవి: పెసరపప్పు అర కప్పు, నూనె టేబుల్స్పూన్, దాల్చినచెక్క అంగుళం ముక్క, పసుపు పావు చెంచా, ఉప్పు రుచికి సరిపడా, లవంగాలు మూడు, ఎండుమిర్చి రెండు, ఆవాలు, జీలకర్ర, జీలకర్రపొడి, ధనియాలపొడి అర చెంచా చొప్పున, కారం ముప్పావు చెంచా, నిమ్మరసం చెంచా, కొత్తిమీర తరుగు చారెడు. తయారీ: పెసరపప్పును అరగంట నానబెట్టి అందులో నీళ్లు వంపేసి పక్కనుంచాలి. ప్యాన్లో నూనె వేడయ్యాక ఆవాలు, అవి చిటపటలాడుతున్నప్పుడు దాల్చినచెక్క, లవంగాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయాలి. అరనిమిషం తర్వాత నానిన పెసరపప్పు, జీలకర్రపొడి, ధనియాలపొడి, కారం వేసి కలియతిప్పాలి. కొన్ని నీళ్లు జోడించి మూత పెట్టాలి. మధ్యలో కలియబెడుతూ ఉడికించాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత కొత్తిమీర తరుగు, నిమ్మరసం వేసి దించేస్తే ఘుమఘుమలాడే సూకీ మూంగాల్ సిద్ధం. ఇది అన్నం, రోటీ ఎందులోకైనా బాగుంటుంది.